ఇది నేను చెప్పేటువంటిది ప్రముఖ క్రైస్తవులు ఒప్పుకునేటువంటిది. కొంతమంది దీన్ని ఒప్పుకోకపోవచ్చు, దాని గురించి నేను పెద్ద వరి అవ్వను. కాకపోతే నేను చదివినటువంటి పుస్తకాలు టిమ్ లాహాయ్ కానీ, లేకపోతే డెరిక్ ప్రిన్స్ కానీ, డేవిడ్ జెర్మియా కానీ, వారన్ విఎస్పి కానీ, జాన్ స్టాట్ కానీ, ఇలాంటి పండితులు, బైబిల్ పండితులు వాళ్ళు ఇచ్చినటువంటి అవగాహన, తర్వాత వాక్య భాగంలో ఉన్నటువంటి ఆధారాన్ని బట్టి నేను చెప్పేటువంటి మాట ఏంటి అనంటే, యేసుక్రీస్తు ప్రభువారికి ముందు కొంతమంది భక్తులు చనిపోయారు. భక్తులు అన్నప్పుడు నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు పరలోకానికి వెళ్లాల్సినటువంటి వాళ్ళు. ఎవరు వాళ్ళు అంటే అబ్రహాం అవ్వచ్చు, మోషే అవ్వచ్చు. మనం ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో చాలామంది పేర్లు చూస్తాం కదా, వీళ్ళందరూ కూడా పరలోకానికి వెళ్లాల్సినటువంటి వాళ్ళు. ఇక చనిపోకుండా ఎత్తబడినటువంటి ఏలియా కానీ, లేకపోతే హానోకు కానీ, వీళ్ళు ఎవ్వరూ కూడా పరలోకానికి వెళ్ళలేరు. కానీ పరలోకానికి వెళ్లాల్సిన వాళ్ళు, జాగ్రత్త వినండి, వాళ్ళు పరలోకం చేరుకోలేదు, కానీ పరలోకానికి వెళ్లాల్సిన వాళ్ళు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే వీళ్ళందరినీ కూడా ఒక వెయిటింగ్ రూమ్లో పెట్టాడు. ఆ వెయిటింగ్ రూమ్నే పరదైసు అని అంటూ ఉంటారు. పరదైసు ఎందుకు సార్ వాళ్ళని వెయిటింగ్ రూమ్లో పెట్టాడు అనంటే, ఏ వ్యక్తి అయినా సరే మనిషి అనేవాడు పరలోకంలోకి వెళ్ళాలి అనంటే మనిషి యొక్క పాపానికి క్రయధనం చెల్లించకుండా, పాప పరిహారం అవ్వకుండా ఆ వ్యక్తి పరలోకంలోకి వెళ్ళలేడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు భూలోకంలోకి రావాలి, ఆయన శిలువ మీద రక్తాన్ని కార్చాలి. అప్పుడు ఆ పాప విమోచన కలిగినట్లయితే వాళ్ళు పరలోకంలోకి వెళ్ళటానికి వీలవుతుంది అనమాట. అయితే యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద చనిపోయిన తర్వాత మనము రెండో పత్రిక, పేతురు రెండో పత్రిక మూడో అధ్యాయంలోకి వచ్చేప్పటికి ఈ విషయాన్ని ఇంకా సవివరంగా తెలుసుకుంటూ ఉంటాం. ఏంటి అనంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఆ చెరలో ఉన్నటువంటి వారికి ప్రకటించటానికి వెళ్ళాడు అనేటువంటి మాట కూడా చూస్తూ ఉంటాం. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకుంటూ ఉంటారంటే, ఎవరైతే ఈ విధంగా పరలోకానికి వెళ్ళటానికని వెయిటింగ్ రూమ్లో ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు వారు బహిర్గతం చేశారు. ఏమన్నా తెలుసా, ఇప్పుడు మీరు పరలోకానికి వెళ్ళటానికి అన్నీ సంసిద్ధమైపోయింది అని. తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో చూసినట్లయితే ఆయనను చెరను చెరగా తీసుకొని పోయాను అని ఉంటుంది. అంటే ఆ వెయిటింగ్ రూమ్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పరలోకమునకు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇది చాలామంది పండితులు నమ్మేటువంటి భాష్యం. అర్థమైందా? సో యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఇక పరదైసు అనేటువంటి మాటకి పెద్ద ఉపయోగం లేదు. అర్థమైందా? అయితే కొంతమంది కొత్త కొత్త నిబంధనలో ఉన్నటువంటి పత్రికలో పరలోకాన్ని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో పరదైసు అనేటువంటి మాటను వాళ్ళు ఉపయోగించినటువంటిది ఉన్నది. అయితే ఇప్పుడు ఎవరన్నా చనిపోతే కనుక వారు నేరుగా దేవుని దగ్గరికి వెళ్తారు. దీనికి అద్భుతమైనటువంటి వాక్య బా ఆధారం ఏంటనంటే తెస్సలోనికాకి రాసినటువంటి తొలి తొలి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనం నుంచి పద్దెనిమిదో వచనం దాకా. పదమూడో వచనంలో పౌలు భక్తుడు మీలో చనిపోయిన వాళ్ళ గురించి మీకు తెలియకుండా ఉండటం నాకు ఇష్టం లేదంటాడు. ఇది పదమూడో వచనం. పద్నాలుగో వచనంలో ఆయన ఏమంటాడంటే యేసుక్రీస్తు ప్రభువారు మన పాపం నిమిత్తం చనిపోయి తిరిగి లేచానని నమ్మినట్లయితే, ఎవరైనా నమ్మితే కనుక తనతో ఉన్నటువంటి ఆ ఆత్మలను తీసుకొని తాను వస్తాడు అని అన్నాడు. తనతో ఉన్నటువంటి ఆత్మలు అని అంటే ఎవరు? ఎవరైతే ఆ విశ్వాసంలో చనిపోతారో వాళ్ళు యేసు ప్రభు దగ్గరికి వెళ్తారు. ఇది పదమూడవ పద్నాలుగో వచనం. పదిహేనో వచనంలో బోరధ్వనితోనూ మహాశబ్దంతోనూ మధ్యాకాశంలోకి వేవేల దూతలతో వచ్చినప్పుడు తనతో ఉన్నటువంటి ఆత్మలను తీసుకొని వస్తాడు ఆయన. ఇది పదిహేనో వచనం. పదహారో వచనంకి వచ్చేప్పటికి పదిహేనో వచనంలో మధ్యాకాశంలో ఉంటాడు కదా, తనతో వచ్చినటువంటి ఆత్మలు అంటే ఉదాహరణకి మా అమ్మగారు, మా నాన్నగారు వాళ్ళు విశ్వాసులుగా గొప్ప పరిచర్య చేసి చనిపోయారు. కాబట్టి నా నమ్మకం ఏంటనంటే వాళ్ళు యేసయ్య దగ్గర ఉన్నారని. ఒకవేళ ఇప్పుడు కనుక యేసయ్య వస్తే మా అమ్మగారు, మా నాన్నగారు, మా అత్తగారు, మా మామగారు వీళ్ళు మధ్యాకాశం దాకా వాళ్ళ ఆత్మలు తీసుకొని యేసయ్య వస్తాడు. ఆ తర్వాత ఆ ఆత్మల్ని వాళ్ళని ఎక్కడైతే పాతి పెట్టేశారో, ఎక్కడైతే కాల్చేశారో, ఎక్కడైతే సముద్రంలో పడేశారో అక్కడికి పంపిస్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత క్షణములో ఆ ఆ యొక్క ఆత్మలు మహిమ కలిగినటువంటి శరీరాన్ని దాల్చుకొని అవి పరలోకంలోకి ఎత్తబడుతూ ఉంటాయి. ఇది పదహారో వచనం. పదిహేడో వచనంలో ఉన్నది ఏంటంటే భూమి మీద ఉన్నటువంటి మనుషులు రెండు రకాలు. కొంతమంది యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి పాప క్షమాపణ పొందిన వాళ్ళు, కొంతమంది అంగీకరించలేదు, పాప క్షమాపణ పొందలేదు. ఎవరైతే అంగీకరించారో వాళ్ళు చటుక్కున ఎత్తబడతారు. కాబట్టి ముందు వాళ్ళు పునరుద్ధానం అవుతారు, దాన్ని రిజరక్షన్ అంటారు. ఆ తర్వాత మనము ఎత్తబడతాం, దీన్ని ర్యాప్చర్ అంటాం. పద్దెనిమిదో వచనంలోకి వచ్చేప్పటికి మనము మధ్యాకాశంలో దేవునితో సదాకాలము ఉండిపోతాం. మధ్యాకాశంలో కలుసుకుంటాం, సదాకాలము దేవునితోనే ఉండిపోతాం. ఇది పద్దెనిమిదో వచనం. సో ఈ యొక్క ప్రక్రియ అంతా ఒకే చోట ఉంటుంది, పదమూడో వచనం నుంచి పద్దెనిమిదో వచనం దాకా. కాబట్టి దీన్ని బట్టి మనకి అర్థమయ్యేది ఏంటంటే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి వ్యక్తులు నేరుగా దేవుని దగ్గరికి వెళ్తారు. ఒకవేళ అంగీకరించకుండా చనిపోయిన వ్యక్తి నేరుగా నరకానికి వెళ్తారు అని అంటానికి అద్భుతమైనటువంటి ఉదాహరణ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు లాజరు ధనికుడు యొక్క కథ చెప్పారు కదా, అది కథ అంటారా లేకపోతే వాస్తవికమంటారా, ఏదైనప్పుడు కూడా యేసు ప్రభు చెప్పిన దాంట్లో ధనికుడు చనిపోగానే ఎక్కడికి వెళ్ళిపోయాడు? నరకంలోకి వెళ్ళిపోయాడు ఆయన. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఓకే, సో అది పరిస్థితి. సార్ మరి తీర్పు ఎప్పుడు అని అంటారేమో. ఆల్రెడీ నేను మీకు రెండో అధ్యాయంలో వివరణ ఇచ్చేప్పుడు తీర్పు గురించి చెప్పాను నేను, మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తాను.
ఈ భూమి మీద ఉన్నప్పుడే ఒక తీర్పు అనేది అయిపోతుంది. ఏంటా తీర్పు? ఈ వ్యక్తి పరలోకానికి వెళ్ళాలా నరకానికి వెళ్ళాలా అని. యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే అప్పుడే తీర్పు తీర్చబడ్డాం. ఏమని? నీతిమంతులుగా మనం అప్పుడే తీర్పు తీర్చబడ్డాం. నీతిమంతులుగా తీర్పు తీర్చబడటం అనేది కోర్టులో జరిగేటువంటి పని, అది జడ్జిమెంట్. యేసు ప్రభుని అంగీకరించిన వాళ్ళు ఇక్కడే తీర్పును పొంది వాళ్ళ పరలోకానికి వెళ్ళిపోతారు. ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించబ అంగీకరించలేదో యోహాను సువార్త మూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాల ప్రకారం ఇక్కడే వాళ్ళు తీర్పు తీర్చబడ్డారు. ఏమని? వాళ్ళు శపించబడ్డవాళ్ళు లేకపోతే తృణీకరించబడ్డవాళ్ళు అని. కాబట్టి వాళ్ళు చనిపోగానే నరకానికి వెళ్తారు. కాబట్టి చనిపోయే క్షణం దాకా మాకు కనుక అవకాశం ఉంటుంది. మనం యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే పరలోకానికి వెళ్తాం, లేకపోతే కనుక మనం నరకానికి వెళ్తాం.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో కుంటం గారు చెప్పినటువంటి మాటలు మీరు విని ఉన్నారు. క్రీస్తునందు నిద్రించిన వారు ఎక్కడికి వెళ్తారు? ఈయన చెప్పేటువంటి అబద్ధ బోధ ఏమ ఏమనగా, ఇప్పుడు ఎవరైనా చనిపోతే నేరుగా పరలోకానికి వెళ్తారు అనేటువంటి అబద్ధాన్ని తెలియజేస్తున్నాడు. యేసుక్రీస్తును అంగీకరించిన వారు ఇక్కడే తీర్పు పొందుతారు, ఇక్కడే తీర్పు పొందుతారని చెబుతున్నాడు. బేసికలీ ఇంతకు మునుపు చాలాసార్లు అతని గురించి చెప్పాను. బేసికలీ అతనికి బేసిక్ బైబిల్ తెలియదని. సో ఈ బేసిక్ బైబిల్ తెలియనటువంటి వ్యక్తి చెప్పేటువంటి మాటలు మీరు నమ్మవద్దు. ఏ వ్యక్తి కూడా చనిపోతుంగానే పరలోకానికి వెళ్ళడు. అలా వెళ్ళే మాట అయితే మళ్ళీ క్రీస్తు ప్రభు వారు ఎవరిని తీసుకెళ్ళటానికి వస్తాడు? మీరు ఆలోచించండి. చనిపోతున్న వ్యక్తులందరూ కూడా పరలోకానికి వెళ్తే ఇక ఆయన వచ్చేది ఎవరి కోసం? నిద్రించిన వారి కోసమా కదా? ఈయన చెప్పేటువంటి మాటలన్నీ అబద్ధాలు. క్రీస్తునందు నిద్రించిన వారు పరలోకంలో ఉన్నారట. వారు మరలా వచ్చి భూమి మీద ఎక్కడైతే చనిపోయారో అక్కడికి వెళ్ళి మరలా మహిమ శరీరమును ధరించుకుంటారట. ఇప్పుడు ఉదాహరణకి ఆయన చెప్పాడు, వాళ్ళ అమ్మగారు చనిపోయింది, పరలోకానికి వెళ్ళింది. ఆమె మరలా వచ్చినప్పుడు ఎక్కడైతే చనిపోయిందో అక్కడికి ఆ పరలోకంలో నుంచి ఆత్మ వచ్చి మళ్ళీ ఆ సమాధి దగ్గరికి వెళ్ళి మహిమ శరీరము ధరించుకొని ధరించుకుంటుందంట. చిన్నపిల్లోడండి కుంటం Edward Williams, చిన్న పిల్లోడు, చాలా చిన్న పిల్లోడు పిల్లోడు అతను ఇంకా పాలు కూడా తాగట్లేదు. పాలు తాగేవాడికైనా అర్థమవుతుంది, పాలు కూడా తాగట్లేదు ఇంకా. నాకు తెలిసి అంటే పాలు తాగేవాడికంటే ఇంకా ఎవడు తాగనోడు ఎవడు ఉన్నాడు, కానీ అంటే పాలు తాగుతున్నాడు అంతే, అన్నం తినట్లేదు. అంటే దేవుని వాక్యంలో అన్నం అంటే దేవుని వాక్యము తెలియదు, ఇంకా పాలు తాగే పిల్లోడై ఉన్నాడు.
మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఆ దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యమును వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మను ఎన్నడూను ఎరుగును, అక్రమం చేయవర్లారా నా ఇద్దరు నుండి తొలగిపోండి అని వారితో చెప్పాను. ఇప్పుడు చూడండి, ఇక మీదట ఏమంటుండేనా ప్రభు ఏమంటుండంటే, మీరెవరో నాకు తెలియదు అన్నప్పుడు తీర్పు లేదంటే ఎలా? అంటే తీర్పు లేకుంటే ఇదేంటిది, మీరెవరో నాకు తెలియదు. సో ఇంకొక లేఖనం, మరి ఒక లేఖనం చూపిస్తా చూడండి. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం. మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించి విశ్వాసమును కాపాడుకుంటే ఇక మీదట నా కొరకు జీవ కిరీటం ఉంచబడినది. ఆ దినమందు అన్నాడండి ఇక్కడ. నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్ష అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. ఆ దినమందు అంటే ఏంటి? రాకడ దినమందు, ఆ దినమందు అని చెప్పాడండి. అంటే ఆ దినమందు అంటే యాక్చువల్లీ తీర్పు దినం. ఆ దినమందు నాకు జీవకిరీటం ఇస్తాడని పౌలు గారు చెప్పుచున్నాడు. అంతేకాకుండా మరి ఒక లేఖనము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో, గాలికి కొట్టుకున్నట్లు నేను పోట్లాడట్లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించబడిన తర్వాత నేను భ్రష్టుడినైపోదునేమో, నా శరీరం నలగొట్టి దాన్ని లోబరుచుకొనుచున్నాను. ఇదండి, మీ అందరికీ బోధించిన తర్వాత నేను భ్రష్టుడినైపోవుదునేమోనని పౌలు గారు నా శరీరాన్ని లోబరుచుకుంటున్నా అన్నాడు. ఇప్పుడు ఒకవేళ పౌలు పౌలు గారు చెప్పింది ఏంటంటే, ఆ దినమందు నాకు జీవకిరీటము ఉన్నది. ఆ దినమందు అంటే ఏంటంటే తీర్పు దినము. ఇక్కడ తీర్పు జరిగిపోయినది అంటుండు. అంటే మనిషి క్రీస్తునందు ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడైనా తీర్పు జరిగిపోతే మళ్ళీ అతను వ్యభిచారో తాగుబోతో భ్రష్టుడో అయి చనిపోయాడండి. క్రీస్తునందుండి చనిపోయాడు అంటే అతను పరలోకానికి వెళ్తాడా? మీరు ఆలోచన చేయండి. అంటే కుంటానికి బేసికలీ బైబిల్ తెలియదు. ఒకడు క్రీస్తునందు ఉన్నటువంటి వ్యక్తులకు తీర్పు ఉన్నదని బైబిల్ చెబుతుంది. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై నాలుగు. తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై యుండును. అప్పుడు సమస్త జనులు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. చూసారా, గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరుచున్నట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టుదును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. మేకలను గొర్రెలను వేరుపరచును అని వ్రాయబడింది.
అంటే కుడి చేతి వైపున ఉన్న వాళ్ళనేమో రాజ్యమును స్వతంత్రించుకొనుడి, ఎడమ వైపు చేతునున్న వాళ్ళనేమో శపించును అని రాయబడింది. ఇది తీర్పు అండి. ఇది యేసుప్రభు వారు చెప్పినటువంటి మాట ఇది. మళ్ళీ తీర్పు ఇక్కడే ఉన్నదంటాడు, తీర్పు లేదంటాడు. అంటే బేసికల్లీ అతనికి బైబిల్ గ్రంథం తెలియదు. మరి ఒక లేఖనం చూసినట్లయితే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచనంలో, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వల్ల మీరు దుఃఖపడు నిమిత్తము నిద్రించుతున్న వారిని గూర్చి మీకు తెలియకుండా నాకు ఇష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. ఈ రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. యేసునందు నిద్రించిన వారిని ఆయన వెంట పెట్టుకొని వచ్చును. ఈ మాటను కుంటం ఎలా అపార్థం చేసుకున్నా అంటే, యేసునందు నిద్రించింది మా అమ్మగారు, చనిపోయింది, పరదేశంలో ఉంది, ఆమె ఇప్పుడు పరలోకంలో నుంచి మళ్ళా వస్తుంది. వచ్చినప్పుడు ఈ భూమి మీదకి వచ్చి భూమి మీద ఆమె ఎక్కడైతే చనిపోయిందో అక్కడికి వెళ్ళి మహిమ శరీరమును ధరించుకుంటుందని చెబుతున్నాడు. అవంతా అబద్ధం. పరలోకములో నుంచి ప్రభు వేవేల కొలది దూతలతోనూ నిద్రించిన వారిని ఎంటబెట్టుకోనంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కాదు. యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువేసినప్పుడు అనేక మంది పరిశుద్ధులు లేపబడి ఉన్నారు. వారిని ఎంటబెట్టుకొని వస్తాడు. వారు ఎక్కడున్నారు? పరలోకంలోనికి ఎవ్వరు వెళ్ళలేదు. కుంటమంటాడు, మా వాళ్ళ అమ్మగారు పరలోకానికి వెళ్ళాడంట. పరలోకాన్ని చనిపోయినటువంటి వ్యక్తి పరలోకానికి వెళ్తాడంటే బైబిలే తప్పండి. పరలోకానికి వెళ్ళిన వాడెవడు? పరలోకములో నుండి క్రీస్తును క్రిందికి దింపిన వాడెవడు? ఒక క్రీస్తు మాత్రమే పరలోకానికి వెళ్ళాడు. అయితే మిగతా వాళ్ళు ఎక్కడున్నారంటే పరదేశిలో ఉన్నారు. పరలోకం వేరు, పరదేశి వేరు. ఆయన వచ్చేటప్పుడు వీరిని కూడా వెంట పెట్టుకొని వస్తాడు. భూమి మీదికి రాడాయన, మధ్య ఆకాశమునకు వస్తాడు. మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు ఈ నిద్రించినటువంటి వారు మొదట లేస్తారు. సజీవులమైన మనము వారితో కూడా కొనిపోబడతాం. ఇప్పుడు ఆ ఆయన ఎంట పెట్టుకొని వచ్చే వాళ్ళందరూ కూడా మళ్ళీ సమాధుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ మహిమ శరీరం ధరించుకోవాలి. అయితే అంటే కుంట మాటలు వింటే ఆయన భూమి మీదకి రాడని బైబిల్ చెబుతుంది. ఆయన మధ్యాకాశానికి వస్తాడు. తీర్పు కూడా ఎక్కడ? మధ్యాకాశంలో జరుగుతుంది. భూమి మీదనా? భూమి మీద తీర్పు లేదండి, మధ్యాకాశంలో తీర్పు. అందుకే నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును అని బైబిల్ చెబుతుంది. పదహైదు వచనంలో మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమైన నిలిచిండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధికి చేరము. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభు దిగి వచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. పదిహేడవ వచనంలో ఆ మీదట సజీవులమైన సజీవులమై నిలిచిండు మనం వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమున మేఘముల మీద కొనిపోబడదు. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందాము. ఇదండి, సదాకాలం మనం ప్రభుతో కూడా ఉంటాం. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత తీర్పు అనేది ఉంది.
కీడు చేసిన వాళ్ళు కీడు పునరుత్థానమునకును, మేలు చేసిన వారు ని మళ్ళీ నిత్య జీవము పునరుత్థానము అనే దానికి వెళ్తారని ప్రభువు స్పష్టంగా చెప్పాడు. సో ఈయన ఏమంటాడంటే తీర్పు లేదంటాడు, చనిపోయిన వాడు వెంటనే పరలోకానికి వెళ్తాడంటాడు. రెండోది, పరలోకానికి వెళ్ళినటువంటి వ్యక్తి మరల భూమి మీదకి వచ్చి మహిమ శరీరం ధరించుకోవాలంటాడు. మీరు ఆలోచించండి, ఆ వీడియో బాగా చూడండి. అసలు అతనికే బేసిక్ బే బేసికల్ అర్థం కావట్లేదు. నిద్రించిన వారు ఎక్కడికి వెళ్తారో కుంటానికి అర్థం కావట్లేదు, చనిపోయిన వారు ఎక్కడికి వెళ్తారో ఆయనకు అర్థం కావట్లేదు. ఆయనకే అర్థం కాక, ఆయనకే బైబిల్ తెలియక ఇతరులకి ఏం బోధిస్తాడు? అంటే బేసిక్ బైబిల్ నీవు తెలియకుండా, అంటే వాళ్ళ అమ్మగారు చనిపోయినటువంటి వాళ్ళ అమ్మగారు పరలోకంలో నుంచి వచ్చి భూమి మీదకి వచ్చి మహిమ శరీరంతో మళ్ళీ వెళ్తుందంట. ఇంకొక విషయం చెబుతున్నా, మహిమ శరీరము లేకుండా ఏ వ్యక్తి కూడా పరదేశికి వెళ్ళడు. ఇది వాస్తవం అండి. అంటే ఆత్మ వెళ్ళి, ఏది ఆత్మ పరలోకానికి వెళ్ళి మళ్ళీ భూమి మీదకి వచ్చి చనిపోయిన సమాధి కాడికి వచ్చి ఆ సమాధి కాడ మహిమ శరీరం ఉందంట, అది తీసుకొని వెళ్తుందంట. ఇదండి కుంటం మాటలు. సో బేసిక్ బైబిల్ తెలియని వ్యక్తి, చిన్నపిల్లోడు. ఈ చిన్నపిల్లోడు మాటలు విన్నటువంటి మీరు కూడా చిన్నపిల్లలు. ఆయన ఇంకా పాలు తాగుతుండు, మీకేమో ఆహారం పెడుతున్నాడట. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై వచనంలో యేసు మరల బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలైన, సమాధులు తెరవబడును, నిద్రించిన అనేక మంది పరిశుద్ధులు శరీరములు లేచెను. ఈ మాట చదవండి. నిద్రించిన అనేక మంది పరిశుద్ధులు శరీరం లేచెను, వారు సమాధులలో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించే అనేకులకు కనపడిరి. వీరండి ఎవరైతే నిద్రించినటువంటి వారు క్రీస్తు ప్రభువుని సిలువ వేసినప్పుడు పరిశుద్ధులు ఎవరైతే లేపబడ్డారో వారిని ఆయన ఎంట పెట్టుకొని వస్తాడు. అంతేగాని చనిపోయినటువంటి వ్యక్తి అంటేనే పరలోకానికి వెళ్తాడనేదంతా కూడా అబద్ధము. నిద్రిస్తాడు. మన దేహము శరీరం ఎలా నిద్రిస్తుందో చనిపోయినటువంటి వ్యక్తి అంటే క్రీస్తునందు నిద్రించినటువంటి వ్యక్తికి కూడా స్పృహ ఉండదు. అతని స్పిరిట్ లేచి తిరుగుతుంది, ఏడుస్తుంది, ఇవన్నీ కూడా కలలు, ఇవన్నీ కథలు. ఇవన్నీ నిద్రించినటువంటి వ్యక్తి లాజరు ఏమన్నాడు? ప్రభువు నిద్రించుచున్నాడు అన్నాడు ఆయన. లాజరు బయటికి రమ్మన్నాడు. ఎక్కడున్నా లాజరు ఆత్మ తిరగట్లేదు, నిద్రించుచున్నాడు. అంటే దేహముతో మనం ఎలాగైతే నిద్రపోతామో స్పిరిట్ అనేది కూడా, ఆత్మ అనేది కూడా నిద్రిస్తుంది. ఈ నిద్రించిన వారిని లేపటానికి ఆయన వస్తాడు. వేవేల కొలది దేవదూతలతో పరిశుద్ధులతో వస్తాడు. అంటే పరిశుద్ధులు ఎవరు? క్రీస్తునందు ఉండి ఆల్రెడీ ఆల్రెడీ ఎవరైతే, అందుకే ఇంకొక మాట కూడా మీకు తెలియ మరి ఒక మాట కూడా తెలియచేస్తాను. దావీదు నేటికి ఆయన పరలోకానికి వెక్కలేదు అన్నాడండి.
అంటే అంతకు మునుపు వాళ్ళు చాలామంది పరిశుద్ధులు లేపబడ్డారనే కదా. ఆయన సమాధి మన మధ్య ఉన్నదంటాడు పేతురు. అంటే ఈ పరిశుద్ధులు ఎక్కడ ఉన్నారంటే పరదేశంలో ఉన్నారు. ఆయన వారిని ఎంట పెట్టుకొని వస్తారు. కానీ ఆయన వచ్చిన తర్వాత ఆయన వచ్చిన తర్వాత వాళ్ళందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ సమాధులలోకి వెళ్ళి మహిమ శరీరాన్ని ధరి ధరించుకొని మళ్ళా వాళ్ళు పరలోకానికి వెళ్ళారు. వాళ్ళు భూమి మీదకే రారు. భూమి మీదకే వాళ్ళు రానప్పుడు మధ్య ఆకాశంలోనికి వచ్చినప్పుడు మహిమ శరీరాన్ని ఎలా ధరించుకుంటారు? ఆల్రెడీ వాళ్ళు పరిశుద్ధ దేహముతో లేపబడిన వాళ్ళు. అందుకే క్రీస్తు ప్రభు వారు వచ్చినప్పుడు నిద్రించిన వారు లేస్తారు మొదట మహిమ శరీరంతో. సజీవులమైనటువంటి మనము కూడా ఈ క్షయమైనది కాకుండా అక్షయమైన దాంతో వెళ్తాం. అంటే మహిమ శరీరముతోటి మనము కూడా వారితో వెళ్తాము. అంతేగాని వాళ్ళు పరలోకంలో నుంచి వచ్చి ఈయన చెప్పినట్టు లేకుంటే పరదేశి నుంచి వచ్చి మళ్ళీ మహిమ శరీరాన్ని ధరించుకుంటారనేది అది ఎంత అబద్ధము, అసత్యము. అలా పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ కూడా వ్రాయబడలేదు. అది ఒక కేవలం కుంటంకు మాత్రమే తెలుసు. కుంటంకు రాత్రి నిద్రపోయేటప్పుడు ఏయో పిచ్చి పిచ్చి కలలు వస్తుంటాయి. ఈ పిచ్చి పిచ్చి కలలు అర్థం కాక ఇలా బైబిల్ను ఆయన ఇష్టం వచ్చినట్టు బోధిస్తుంటాడు. సో కుంటానికి బేసిక్ బైబిల్ తెలియదు, బేసిక్ బైబిల్ తెలియదు. వాస్తవం ఇది. మీరు కుంటం మాటలు వినొద్దు, గుంటలో పడొద్దు, కుంటం మాటలో నుంచి బయటపడాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నా. అందరికీ శుభాభివందనములు.